Hi, welcome back to my channel. ఈరోజు కథ మూగబోయిన ప్రేమ ఇరవై ఎనిమిదో భాగాన్ని వినేద్దాం. రామ్ని డ్రెస్ని మార్చి మార్చి చూస్తూ నాకొద్దు అని అంటుంది. రామ్ కన్నింగా నవ్వి నందు వాళ్ళ వైపు ఒకసారి చూసి దాత్రి చేయి పట్టుకుని ట్రయల్ రూమ్లోకి లాక్కుని వెళ్ళిపోతాడు. దాత్రి షాక్ అవుతూ బయటికి వెళ్ళిపోదాం అని అనుకునే లోపే డోర్ క్లోజ్ చేసి అడ్డంగా నించుని ఏంటి ఎగస్ట్రాలు చేస్తున్నావు అని అంటాడు. నేను మీతో మాట్లాడను, నేను మీ మీద అలిగాను అని అంటున్న దాత్రిని చూసి సరే అలుగు, ఇప్పుడు నేను ఏమైనా కాదన్నానా, నోరు మూసుకుని డ్రెస్ మార్చుకో అని అంటాడు. అసలు నేనెందుకు అలిగానో కూడా అడగరా? తమరు ఎందుకు అలిగారో నాకు తెలుసు కదా, తెలిసినప్పుడు ఎందుకు అడుగుతాను? మీకెలా తెలుసు నేను దేనికి అలిగాను? ఇంటి దగ్గర కారు విషయం ఒకటి, ఇంకొకటి నందు విషయం, ఆ మాత్రం తెలీదా నాకు? హా అవును, మరి ఎందుకు కారు దగ్గర అలా చేశారు? ఇప్పుడేమో నందు విషయం నాకు చెప్పను కూడా చెప్పలేదు. చెప్తే నేనెందుకు నందుకు చెప్పేస్తానా? మీరు చెప్పొద్దంటే చెప్పేదాన్ని కాదు కదా, అయినా సరే నాకు చెప్పలేదు. ఇప్పుడు ఇంటికెళ్ళి మళ్ళీ సేమ్ ఇదే సీన్ రిపీట్ చేద్దామా పోనీ అని అంటున్న రామ్ వైపు చిరుకోపంగా చూస్తుంది. చూసింది చాలే, తొందరగా డ్రెస్ మార్చుకో అన్నాడు. రామ్ని అలానే చూస్తూ బయటికి వెళ్ళండి మార్చుకుంటాను అని అంటుంది. అంత లేదు పల్లెటూరు, నేను చెప్పిన వెంటనే నువ్వు డ్రెస్ మార్చుకోవడానికి వెళ్ళావే అనుకో వదిలేసేవాణ్ణి, కానీ నువ్వు బెట్టు చూపించావు కదా, అందుకని అలాంటివి ఏమీ కుదరదు, నా ముందే మార్చుకోవాలి, తొందరగా మార్చుకో. దాత్రి దెబ్బకి నోరు తెరిచి మీరు బయటికి వెళ్తేనే మార్చుకుంటాను అని అంటుంది. అస్సలు కుదరదు, నేను నీకు త్రీ ఛాన్సెస్ ఇద్దామనుకున్నా. ఒకటి నీకు నువ్వుగా మార్చుకోవడం, అది కూడా కాకపోతే నా ముందు మార్చుకోవడం, అది కూడా ఫెయిల్ అయితే నేనే మార్చడం. మొదటి రెండు లాస్ అయిపోయావు కాబట్టి థర్డ్ వన్ మిగిలింది, అది నీకు కాదు నాకు అని అలానే చూస్తూ ముందుకు వస్తూ ఉంటాడు. రాత్రి వెనక్కి వెళ్తూ అంటే అని గుటుకలు మింగుతూ, అంటే ఏముంది నేనే మారుస్తానన్నమాట అని దాత్రిని వాల్కి లాక్ చేసి కదలకుండా రెండు చేతులు అడ్డు పెట్టేస్తాడు. బావా మీరు ముందే ఇవన్నీ చెప్పలేదు కదా, చెప్తే నేను వెంటనే మార్చుకోవడానికి వచ్చేసేదాన్ని. మీరు అలాంటివి ఏమీ చెప్పకుండా ఇప్పుడు ఇలా లాక్ చేయడం ఏం బాగోలేదు. చెప్తే బాగోదు, అందుకే ఇప్పుడు చెప్పా అని భుజం దగ్గర ఓని మీద చేయి వేసేసరికి దాత్రి కంగారు పడుతూ, అయ్యో ఏం చేస్తున్నారు బావా, ప్లీజ్ వదిలేయండి, ఇంకెప్పుడు మీ ముందు పిచ్చి వేషాలు వేయను, ప్లీజ్ ప్లీజ్ అని అంటుంది. నువ్వు కాకపోతే ఇంకెవరు వేస్తారే పిచ్చి వేషాలు, పర్లేదు బాగుంది నాకు నచ్చింది అని అంటున్న రామ్ని చూసి బావా ప్లీజ్ అని అంటుంది. దాత్రి టెన్షన్ చూసి నవ్వుకుని భయపడకు అని అంటూ నడుము దగ్గర చేయి వేసి దగ్గరకు లాక్కుని ఊరుస్తున్న పెదవుల్ని సున్నితంగా అందుకుని పది నిమిషాలకు వదిలి చేంజ్ చేసుకునిరా, లేట్ అయిందో నేనే వచ్చేస్తా అని బుగ్గగిల్లి బయటికి వెళ్ళిపోతాడు. రామ్ వెళ్ళిన దాత్రి నవ్వుకుని డ్రెస్ చేంజ్ చేసుకుని బయటికి వస్తుంది.
దాత్రి కోసం ఇంకా డ్రెస్సెస్ చూస్తున్న రామ్కి బావా అన్న పిలుపు వినిపించి పక్కకు తిరిగి చూసి అలానే ఉండిపోతాడు. డార్క్ బ్లూ కలర్ డ్రెస్సులో మెరిసిపోతున్న దాత్రిని చూసి రెప్పవేయడం మర్చిపోతాడు రామ్. ఇద్దరు అలా చూసుకుంటూ ఉండగానే, వావ్ వదినా, నీకు హాఫ్ శారీయే కాకుండా డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయి, ఈ డ్రెస్లో చూడు అసలు ఎంత ముద్దుగా ఉన్నావో అని అంటూ వస్తున్న నందు మాట విని ముందుకు తిరిగి మిగతా డ్రెస్సెస్ చూస్తున్నట్టు చేస్తాడు రామ్. దాత్రి సిగ్గుపడి, బాగుందా నందు, మీ అన్నయ్య పట్టుబట్టి మరీ నాతో ఇలాంటివి వేయిస్తున్నారు, నేను ఎప్పుడు చుడిదార్స్ వేసుకునే లేదు కదా నందు, హాఫ్ శారీసే వేసుకున్నాను కానీ బావ కోసం ఇది అని సిగ్గుపడుతూ చెప్తుంది. చాలా బాగున్నా వదిన, ఇలారా అని రామ్ దగ్గరికి తీసుకెళ్ళి, అన్నయ్య చూసావా వదిన ఎలా మెరిసిపోతుందో, నా దిష్టే తగిలేలా ఉంది అని అంటుంది. దాత్రి వైపు అప్పుడే చూస్తున్నట్టు తిరిగి, ఆ బాగున్నాయి, ప్యాక్ చేయిస్తాను, నువ్వు వెళ్ళి మార్చుకుని వచ్చేసాయి అని అంటున్న రామ్ని చూసి నవ్వుకుని ట్రయల్ రూమ్లోకి వెళ్ళిపోతుంది దాత్రి. ప్రశాంత్ ఎక్కడ నందు అని అంటున్న రామ్ని చూసి తనకేదో ఫోన్ వస్తే మాట్లాడొస్తానని బయటికెళ్ళాడన్నయ్య అని చెప్తుంది. హో ఓకే, నువ్వేమైనా తీసుకున్నావా చూడు, ఈ డ్రెస్సెస్ చాలా బాగున్నాయి, ఇంకా నీకు జై జీన్స్ కూడా అలవాటే కాబట్టి అవి కూడా చూసుకో అని అంటాడు రామ్. హా ఓకే అన్నయ్య అని డ్రెస్సెస్ చూస్తూ ఉంటుంది నందు. దాత్రి బయటకు వచ్చి డ్రెస్ పక్కన పెట్టి, నందు నువ్వు కూడా ఇలాంటి డ్రెస్సెస్ తీసుకుంటున్నావా, తీసుకో, నీకు చాలా బాగుంటాయి. హా తీసుకుంటా వదినా, నువ్వు ఒకసారి జీన్స్ ట్రై చేయొచ్చు కదా అంది. ఎవరు నేనే అని దాత్రి అనేలోపే, ఎవరు ఈ పల్లెటూరు వేసుకునే ముఖమేనా అని నవ్వుతాడు రామ్. రామ్ వైపు చూసి, అటువంటివి ఎప్పుడు వేసుకోలేదు కదా నందు, నువ్వే చెప్పు అంటుంది. ఎప్పుడు వేసుకోలేదు కాబట్టి ఇప్పుడు వేసుకో అంటున్నాను. అమ్మో వద్దు వద్దు అని అంటున్న దాత్రిని చూసి, వద్దులే నందు, ఈసారి ట్రై చేస్తుందిలే, నువ్వు ప్రశాంత్కి ఫోన్ చేయి వెళ్దాం అని అంటాడు రామ్. నందు పక్కకెళ్ళి ప్రశాంత్ ఎక్కడ ఉన్నావు, అన్నయ్య పిలుస్తున్నాడు తొందరగా రా అని అరిచినట్టే మాట్లాడుతుంది. అబ్బబ్బా నందు అరవకు, నా చెవి పని చేయదు, తర్వాత నువ్వే ఇబ్బంది పడతావు, నువ్వు ఇంకా లేట్ చేస్తే ఇప్పుడే వినిపించకుండా చేస్తాను అంది. వద్దు తల్లి, అంత పని చేయకు, వచ్చేస్తున్నాను, జస్ట్ టూ మినిట్స్. నందు నవ్వుకుని సరే రా మరి అని ఫోన్ పాకెట్లో పెట్టుకుని రామ్ వాళ్ళ దగ్గరకు వస్తుంది. రామ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అన్నయ్య వస్తున్నాడు, మనం ఈలోపు డ్రెస్సెస్ ప్యాక్ చేయించుకుందాంరా అని అంటుంది. ఇంకేం వద్దా అన్నాడు. వద్దన్నయ్య, మీ పెళ్లి టైంలో మళ్ళీ షాపింగ్ చేద్దాం కదా, అప్పుడు చాలా తీసుకుంటా, నీ కార్డులో మనీ మొత్తం యూజ్ చేసేస్తా అంది. ఇప్పుడైనా ఓకే నందు అని కార్డు చేతిలో పెడతాడు రామ్. ఇప్పుడు వద్దన్నయ్య అని తిరిగి ఇచ్చేస్తూ వాళ్ళనే చూస్తున్న దాత్రి వైపు చూడమని సైగ చేస్తుంది నందు. దాత్రిని చూసి, ఏయ్ ఏంటి అలా చూస్తున్నావు, నీకు కావాలా కార్డు, ఇమ్మమంటావా అంటాడు. నాకేం వద్దు అంది. పర్లేదు తీసుకో, నా హార్టే ఇచ్చా, కార్డు ఇవ్వలేనా అని అంటున్న రామ్ని చూసి, అందుకే ఇవేవి నాకొద్దు అని అంటుంది. రామ్ నవ్వి ఇద్దరిని తీసుకుని బిల్లు కట్టేసి బయటకు వస్తూ ఉండగా అప్పుడే ఫోన్ మాట్లాడి లోపలికి వస్తాడు ప్రశాంత్. ఏమైంది ప్రశాంత్, are you okay అని సీరియస్గా ఉన్న ప్రశాంత్ని అడుగుతాడు. ఏం లేదు బావా, నా ఫ్రెండ్ సతాయిస్తున్నాడు అంతే, వాణ్ణి వదిలించుకుని వచ్చేసరికి నా ఫేస్ ఇలా అయింది.
నందు దాత్రి వాళ్ళ గోలలో వాళ్ళు ఉండేసరికి వాళ్ళని ఒకసారి చూసి ఏమని సతాయిస్తున్నాడు అని అంటాడు. వాడిది బర్త్డే పార్టీ ఉందట, రమ్మని గోలగోల చేస్తున్నాడు. నాకు ఇప్పుడు కుదరదురా, ఆఫీస్ ఉందంటే వినకుండా ఫోన్ల మీద ఫోన్లు చేసి సతాయిస్తున్నాడు, అందుకే ఇలా ఉన్నాను. పోనీ ఒకసారి వెళ్ళి కలిసిరా, అంతలా అడుగుతున్నాడు కదా. లేదు బావా, అక్కడికి వెళ్ళానంటే వాడు రానివ్వడు. వాడంటే నందుకి ఇష్టం ఉండదు, ఎందుకంటే వాడు కొంచెం డ్రింకర్, మందులో మూతి పెట్టాడంటే వదలడు వాడు, ఎక్కడ నాకు అలవాటు చేసేస్తాడేమో అని నందు వాడితో ఫ్రెండ్షిప్ తగ్గించమని చెప్పింది. ఇప్పుడు కూడా వాడు ఫోన్ చేశాడని తెలిసిందో నా మీద ఎంత ఎత్తున లేస్తుంది, అందుకే సైడ్కి వెళ్ళి మాట్లాడొచ్చా. ఓ ఓకే, కానీ నీ ఫ్రెండ్ డ్రింక్ గురించి కాకుండా మామూలుగా అయితే మంచివాడే కదా, ఒకసారి కలిసి మాట్లాడు. ఇలా నువ్వు తనని సడన్గా దూరం పెడితే కొంచెం హర్ట్ అవుతాడు కదా, అందుకే అంటున్నాను. హా అదే అనుకుంటున్నాను బావా, లీవ్ తీసుకొని వాడి దగ్గరికి వెళ్ళి మాట్లాడొస్తాను. ఓ ఓకే అని నందు వాళ్ళ వైపు చూసి వీళ్ళని వదిలేస్తే ఇక్కడే కూర్చొని ముచ్చట్లు పెట్టుకునేలా ఉన్నారు అని అంటాడు రామ్. ప్రశాంత్ నవ్వి నందు వెళ్దామా అని అంటాడు. నువ్వెక్కడికి వస్తావు, నువ్వు మాతో రాలేదు కదా, వచ్చిన పని అయిపోయింది కదా, నీ దారిని నువ్వు వెళ్ళు, మా దారిన మేము వెళ్తాం అని దాత్రి చేపట్టుకుని వదిన పద అని లాక్కుని వెళ్తుంది. నందు అలా ఎందుకు అందో అర్థమైన ప్రశాంత్ నవ్వుకొని రామ్ వైపు చూసి నీ చెల్లి అలిగింది బావా, ఫోన్ మాట్లాడుతూ బయటే ఉండిపోయాను కదా, అందుకే మేడం గారు అలక అలక పాన్ పెక్కారు అని అంటాడు. హా అర్థమైంది పద అని ఇద్దరు నందు వాళ్ళు ఉన్న చోటుకెళ్తారు. నందు అలా ఎందుకు లాక్కుని వచ్చిందో అర్థం కాక ఆలోచిస్తూ, నందు నువ్వు సడన్గా ఎందుకు ఇలా లాక్కుని వచ్చేసావు, పైగా చాలా కోపంగా కనిపిస్తున్నావు, ఏమైంది అని అంటుంది దాత్రి. కోపంగా ఉండకుండా ఇంకెలా ఉంటాను వదిన, వచ్చాడు ఒక టెన్ మినిట్స్ నాతో ఉన్నాడు అంతే, తర్వాత ఇంకా ఆ ఫోన్ మాట్లాడుతూ బయటే ఉన్నాడు అన్నాడు. నాకు కోపం రాదా? ఇప్పుడు వచ్చి నందు పదా వెళ్దామని అంటే వచ్చేస్తానా? నందు కోపం చూసి అర్జెంట్ కాల్ అయి ఉంటుందిలే నందు, అర్థం చేసుకోకపోతే ఎలా అని అంటుంది. ఇదేమీ ఫస్ట్ టైం కాదు వదిన, నేను వదిలేయడానికి ఎప్పుడు వచ్చినా అంతే, ఒక పావు గంట నాతో ఉంటే మిగతా అంతా ఆ ఫోన్లోనే గడిపేస్తాడు. పోనీలేని ఇప్పటి వరకు ఊరుకున్నాను, ఇప్పుడు కూడా అదే రిపీట్ చేస్తే నా కోపం చాలా వచ్చేస్తుంది. అందుకే ఇప్పుడు ఇలానే నేను కోపంగా ఉంటే కానీ ఆ మనిషి నన్ను అర్థం చేసుకోడు. దాత్రి ఇంకేం మాట్లాడకుండా సైలెంట్గా చూస్తూ ఉండగానే ఏయ్ నందు వైపు చూసింది చాలే కానీ ఇంకా ఇంటికి వెళ్దామా అని అంటాడు రామ్. సరే బావా అని వెనక వస్తున్న ప్రశాంత్ని చూసి నందు నువ్వు అలా మాట్లాడకుండా ఉంటే పాపం ప్రశాంత్ గారు ఫీల్ అవుతున్నారు, ఈ ఒక్కసారికి క్షమించేసాయి అని అంటుంది. నువ్వు ఇంకొకసారి మాట్లాడు అంటే నేను నీతో కూడా మాట్లాడను అని ముందుకు వెళ్ళిపోతున్న నందుని చూసి నిరాశగా ప్రశాంత్ని చూసి కారు దగ్గరికి వెళ్ళి వెనక కూర్చున్న దాత్రిని చూసి నందు నా వేలెట్ కనిపించడం లేదు, లోపల కానీ వదిలేశానా, ఒకసారి వెళ్ళి చూస్తావా అని అంటాడు రామ్. అదేంటన్నయ్యా అలా ఎలా మిస్ చేసుకున్నావు, సరే నేను వెళ్ళి చూసొస్తాను, మీరు ఇక్కడే ఉండండి అని కారు దిగి లోపలికి వెళ్తున్న నందుని చూసి ఏయ్ ముందుకురా అని అంటాడు. ఎందుకు మళ్ళీ వెనక్కి వెళ్ళని చెప్పడానికా, నేను రాను, నేను ఇక్కడే కూర్చుంటాను.
దాత్రిని ఒక చూపు చూసి త్రీ నెంబర్స్ కౌంట్ చేస్తా, రాలేదనుకో చెప్పను, చేసి చూపిస్తాను అని అంటాడు. దాత్రి అలానే కూర్చుని, నందు వస్తుంది కదా బావా, నందు కూర్చుంటుంది, నేను రాను, మీరు నెంబర్స్ కౌంట్ చేయొద్దు అని అంటున్న దాత్రిని చూసి, మనతో పాటున వచ్చిన ప్రశాంత్ ఎక్కడున్నాడు, మళ్ళీ కనిపించలేదు, ఒకసారి చూడు అని అంటాడు. దాత్రి చుట్టూ చూసి, అవును కదా బావా, మనతో పాటే వచ్చారు కదా, ఇంతలోనే ఎటు వెళ్ళిపోయారు? నందు మనతో రాదు, ప్రశాంత్ వస్తుంది. ఇప్పుడు నేను తనని పంపించింది అందుకే. నేను వ్యాలెట్ ఎందుకు మర్చిపోతాను, నా దగ్గరే ఉంది. నువ్వు ఇప్పుడు మర్యాదగా ముందుకొచ్చేస్తే బాగుంటుంది, లేదనుకో చెప్పాను కదా. అంటే మీరు నందుని కావాలని లోపలికి వెళ్ళమని చెప్పారా? అంటే ప్రశాంత్ గారు లోపలే ఉన్నారా? హా అవును, నీ మరదలు అలిగింది కదా, ఇప్పుడు తనని బ్రతిమలాడుకోవడానికి ప్రశాంత్ ఇలా చేయమని చెప్పాడు. అందుకే వాళ్ళిద్దరికీ ప్రైవసీ ఇవ్వడం కోసం నిన్ను ఎత్తుకుపోవాలని చూస్తున్నా. తమరేమో ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తున్నారు. నెంబర్ టూ కూడా అయిపోయింది, వస్తున్నావా లేదా అని గట్టిగా అరిచేసరికి దెబ్బకి కారు దిగి రామ్ పక్కన ప్రత్యక్షమవుతుంది దాత్రి. అరిస్తే గాని రావా, ప్రతిసారి చెప్పించుకుంటా? దాత్రి బిక్కమొహం వేసుకుని చూస్తూ వచ్చేశాను, ఇంకా కోపం వద్దు అని అంటుంది. దాత్రిని చూసి కార్ స్టార్ట్ చేసిన రామ్ని చూస్తూ, ప్రశాంత్ అన్నయ్యని చూడండి, నందు అలిగితే బుజ్జగించడానికి ట్రై చేస్తున్నారు, మీరు ఉన్నారు, ఎప్పుడు చూసినా నా మీద అరవడం తప్ప నెమ్మదిగా మాట్లాడడమే రాదు, అప్పుడు అంతే ఇప్పుడు అంతే అని నోట్లో నోట్లో గొనుక్కుంటూ ఉంటుంది దాత్రి. అలాంటివి నా దగ్గర ఎక్స్పెక్ట్ చేయకు, ఏదైనా చేతల్లోనే చూపిస్తా, ఆల్రెడీ చూపిస్తున్నాను కదా అని అంటున్న రామ్ని చూసి సైలెంట్ అయిపోతుంది. ఏంటి మళ్ళీ సైలెంట్ అయ్యావు? నిజంగానే ఇప్పుడు నేను బుజ్జగిస్తే గానీ నాతో మాట్లాడవన్నమాట. సరే ఎంతసేపు అలా ఉంటావో ఉండు అని సీరియస్ అవుతున్న రామ్ని చూసి, నేను ఇప్పుడు మిమ్మల్ని బుజ్జగించమని చెప్పానా? నేను అలా ఏమీ అనుకోవడం లేదు, నాకు మీరు ఇలా ఉంటేనే ఇష్టం, వేరే వారిలా మారనక్కర్లేదు, కానీ నేను నందు గురించి ఆలోచిస్తున్నాను అని అంటుంది. నందు గురించి ప్రశాంత్ ఆలోచిస్తాడు, కానీ నా పక్కన ఉండగా నువ్వు నా గురించి మాత్రమే ఆలోచించాలి, కాదని వేరేవి నీ మైండ్లోకి వచ్చాయే అనుకో నీ బావకి యాంగ్రీ మోడ్ ఆన్ అయిపోతుంది. ఇప్పుడు మాత్రం కోపంగా లేరా ఏంటి అని అనుకుని రామ్తో ముచ్చట్లు పెడుతూ ఉంటుంది. దాత్రి మాటలు వింటూ తను వెళ్లాల్సిన ప్లేస్కి వెళ్తూ ఉంటాడు రామ్. ఏంటి అన్నయ్య వ్యాలెట్ ఇక్కడే మర్చిపోయానని చెప్పాడు, ఇక్కడ ఎక్కడా కనిపించడం లేదు అని చుట్టూ చూస్తున్న నందు దగ్గరకు వచ్చి, నందు సారీరా, ఇంకెప్పుడు ఇలా చేయను, ఈ ఒక్కసారికి మాఫ్ చేయరా, ఈసారి నీతో టైం స్పెండ్ చేస్తున్నప్పుడు అస్సలు మొబైల్ దగ్గర పెట్టుకోను సరేనా అని అంటాడు ప్రశాంత్. ప్రశాంత్ మాటలు విని కూడా పట్టించుకోకుండా తన పని తను చేసుకుంటున్న నందు చేయి పట్టుకుని బయటికి లాక్కుని వస్తాడు. నందు కోపంగా చేయి వదులు ప్రశాంత్, నాకు ఇంకా కోపం తెప్పించుకు, నేను లోపల అన్నయ్య వ్యాలెట్ చూస్తున్నాను, నువ్వు మధ్యలో లాక్కొని వచ్చేస్తున్నావేంటి అని అంటుంది. మీ అన్నయ్య వ్యాలెట్ మర్చిపోలేదు, నేను నీతో మాట్లాడాలని చెప్పాను, ఇంకా మీ వదిన్ని తీసుకుని వెళ్ళిపోయారు, ఇంకా ఈవినింగ్ వరకు ప్రపంచంతో సంబంధం లేకుండా ప్రేమ పక్షుల్లాగా తిరిగేద్దాం.
ఏంటి అన్నయ్య వాళ్ళు వెళ్ళిపోయారా అని ఇంకొంచెం ముందుకొచ్చి చూసేసరికి ఎక్కడ రామ్ వాళ్ళు కనిపించకపోయేసరికి, ఎందుకు ఇలా చేసావు ప్రశాంత్, నేను నీ మీద చాలా కోపంగా ఉన్నాను, ఇప్పుడు నువ్వు కన్విన్స్ చేసినంత మాత్రాన నీతో నేను వచ్చేస్తాను అనుకోకు, నాకు క్యాబ్ బుక్ చేసుకోవడం తెలుసు కదా, వెళ్ళిపోతాను బాయ్ అని అంటుంది. నందు ప్లీజ్ నందు, ఈ ఒక్కసారికి కావాలంటే నన్ను కొట్టు అని అంటున్న ప్రశాంత్ని చూసి నవ్వుకొని చెంప మీద గట్టిగా కొడుతుంది. అలా అంటే కొట్టదు అనుకున్న నందు కొట్టేసరికి షాక్తో అలానే చూస్తూ, కొట్టవా అనుకుంటే కొట్టమంటే నిజంగానే కొట్టేశావు కదే, చాలా కోపం వచ్చేసినట్టుంది నా నందు డార్లింగ్కి. ఈ కోపం పోవాలంటే అర్జెంటుగా ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి అని అంటాడు. అంటే నన్ను వదిలేసి వెళ్ళిపోదాం అనుకుంటున్నావా, సరే వెళ్ళిపో అని ఏడుపు ముఖం పెట్టి అంటున్న నందుని చూసి తన మాటలు రిపీట్ చేసుకుని, సారీ సారీ మిస్టేక్ వచ్చేసింది, నిన్ను తీసుకొని ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి అనబోయి ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి అన్నాను, సారీ సారీ, నా బంగారం ఇప్పుడు క్షమించేస్తుంది అని అంటాడు. ప్రశాంత్ని చూసి, సరే ఇదే లాస్ట్ అండ్ ఫైనల్, ఇంకొకసారి ఇది రిపీట్ అయ్యిందో అని అంటున్న నందుని చూసి, అస్సలు రిపీట్ అవ్వదు, ఓకే పదాం పదాం అని నందు బైక్ ఎక్కిన తర్వాత హ్యాపీగా వాళ్ళు ఎప్పుడు మీట్ అయ్యే ప్లేస్కి స్టార్ట్ అవుతాడు. కార్ ఇంటికి కాకుండా వేరే రూట్లో వెళ్తూ ఉండేసరికి, బావా మనం ఇటు కాదు కదా వెళ్ళాల్సింది అంటే, నాకు తెలిసిన ప్రకారం మనం ఆ సైడ్ వెళ్ళాలి, మీరు పొరపాటున ఈ సైడ్ పోనిస్తున్నారు అని అంటుంది దాత్రి. అయ్యో అవునా, అయితే నేను ఇప్పుడు రూట్ మర్చిపోయానా, ఇప్పుడు ఎలా అని? ఏముంది బావా, అటువైపు తిప్పేసేయండి వెళ్ళిపోదాం. అచ్చా అవునా, ఇప్పుడు అంత అర్జెంటుగా ఇంటికి వెళ్ళిపోయి ఏం చేద్దాం, చెక్క భజన చేసుకుందామా, ఇంట్లో ఎలానో ముట్టుకోనివ్వడం లేదు, అందుకే బయట ప్లాన్ చేశా, మనం ఈవినింగ్ వరకు ఇంటికి వెళ్ళాం, ఇంక నువ్వు మాట్లాడకుండా సైలెంట్గా ఉండు. అయ్యో బావా అదేంటి అలా అంటున్నారు, సాయంత్రం వరకు ఇంటికి వెళ్ళకపోతే పాపం అమ్మమ్మ అత్తయ్య ఏం తింటారు, మీరు షాపింగ్ అన్నారని తొందరగానే ఇంటికి వెళ్ళిపోతామని నేను ఫుడ్ ప్రిపేర్ చేయకుండానే వచ్చేసాను. దాత్రి బాధ చూసి, వాళ్ళకి ఎలాంటి అరేంజ్మెంట్ చేయకుండా ఎలా వదిలేస్తానే, ఆల్రెడీ ఫుడ్ ఆర్డర్ పెట్టాను, వన్కి అది డెలివరీ అయిపోతుంది, నువ్వు ఇంకా ఏమీ బాధపడకు అని అంటాడు. సరే అని అంటున్న దాత్రిని చూసి, నువ్వు ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచించడంలో తప్పులేదు, కానీ నీ కోసం ఎన్నో చేద్దామని ప్రిపేర్ అవుతున్న నన్ను డిసప్పాయింట్ చేయడం నీకు నచ్చుతుందా అని అంటాడు. రామ్ ప్రేమను చూసి, లేదు మిమ్మల్ని బాధ పెట్టను, మీ ఇష్టం, మీరు ఎక్కడికి తీసుకువెళ్తే అక్కడికి వచ్చేస్తాను, మీకోసం నా ప్రాణమైనా ఇచ్చేస్తాను బావా, మీరే నా ప్రాణం అని ఏడుస్తుంది. రామ్ సడన్గా కారు ఆపేసి, ఇప్పుడు ఏమైంది ఏడుస్తున్నావు, ఇలా నువ్వు ఏడిస్తే ఏదో నేను బలవంతంగా ఒప్పించి తీసుకెళ్తున్నానన్న ఫీలింగ్ వచ్చేస్తుంది నాకు అంటాడు. సరే ఏడవను, పోని ఎక్కడికి వెళ్తున్నామో అదైనా చెప్పండి. వెళ్తే తెలుస్తుంది కదా, ఇప్పుడే చెప్పేస్తే అంత కిక్కుండదు. అయినా క్లైమేట్ చూసావా ఎంత కూల్గా రొమాంటిక్గా ఉందో, కొన్ని కొన్ని స్వీట్ మెమరీస్ కలెక్ట్ చేసుకుని ఈవినింగ్ ఇంటికి వెళ్దాం. మెమరీస్ కలెక్ట్ చేసుకుంటారా, ఎక్కడా, మనం వెళ్ళే ప్లేస్ దగ్గర?
దాత్రి ఫేస్ చూసి మెంటల్ దానా అని అంటూ, నేను మళ్ళీ బిజినెస్ వర్క్లో పడ్డానంటే మళ్ళీ నీకు సరిగ్గా కనిపించను, అందుకే ఈరోజు ఫుల్గా ఎంజాయ్ చేద్దామని తీసుకువెళ్తున్నాను అంటాడు. కనిపించరా అంటే నన్ను వదిలేసి వెళ్ళిపోతారా అని మళ్ళీ ఏడవడానికి రెడీగా ఉన్న దాత్రిని చూసి, ఉఫ్ నేను ఎక్కడికి వెళ్ళనే, ఇంట్లోనే ఉంటాను, కాకపోతే కొంచెం బిజీగా ఉంటాను, నీతో ఇలా టైం స్పెండ్ చేయడానికి కుదరదు, అర్థమైందా అని అంటాడు. ఎలానో మ్యారేజ్కి ఇంకా ట్వంటీ డేస్ ఉంది కాబట్టి ఈలోపు బిజినెస్ స్టార్ట్ చేసేస్తా, అలా అని నిన్ను వదిలేస్తాననుకోకు, ఛాన్స్ దొరికినప్పుడల్లా నిన్ను ఉక్కిరి బిక్కిరి చేసేస్తా, గుర్తుపెట్టుకో, అలానే ప్రిపేర్గా ఉండు. బావా వద్దు అన్నావంటే తోలు తీసేస్తా. రామ్ మాటలకి సిగ్గుపడుతూ విండో వైపు తల పెట్టేసి నవ్వుకుంటూ ఉంటుంది దాత్రి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.